నమస్తే, welcome to NHTV lifology కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు లైఫాలజీలో మనం తీసుకోబోతున్న టాపిక్ ఎప్పుడు తప్పులు చేసే వాళ్ళని మనం ఎలా క్షమించాలి అనే దాని గురించి dr harish tenneti గారితో మనం మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
క్షమించడం ఇది పదం చాలా చిన్నదే కానీ చాలా కష్టం సార్ క్షమించడం. ఎందుకంటే మనం ఒకరిని బాగా ప్రేమించిన, అభిమానించిన, వాళ్ళు మనకి ఏదైనా మోసం చేసినా, నష్టం చేసినా మనస్ఫూర్తిగా మనం క్షమించలేం కదా. ఎలా క్షమించాలి?
చాలా ఇంపార్టెంట్ యాక్చువల్గా. కొన్ని కొన్నిసార్లు బాధేస్తుంది, అది పట్టుకుని ఉండిపోతుంది. మనం అంత నమ్మామే, అరే ఇన్ని రోజులు మనతో అంత జర్నీ చేశారు, సడన్గా ఇంత మోసం చేశారే అన్నప్పుడు చాలా బాధేస్తుంది. Agreed, accepted. కాకపోతే క్షమించడం వల్ల మనకే మంచిది. ఆ బాధ, ఆలోచన మనని పొడి చేస్తూ ఉంటుంది, చాలా ఇబ్బంది పెట్టేస్తుంటుంది. సో క్షమించడం అన్నది ఒక టాప్ క్వాలిటీ. ఇది వెస్టర్న్ ఐడియా నుంచి హాఫ్ నాలెడ్జ్తో వెస్టర్న్ హాఫ్ నాలెడ్జ్ పీపుల్ కొంతమంది చెప్తారు, ఫర్గివ్ అంటారు. మన దగ్గర ఏం చెప్పారు సార్, నువ్వు ఎవడివిరా ఫర్గివ్ చేయడానికి, అసలు who are you, బ్రతుకుపో, నేను వదిలేసిన పో అనేది ఎవరు పొగరున్నవాడు చేస్తాడు. ఆ ఈగో ఉంటుంది చూసారు, అది మాట్లాడించేవాళ్ళు చేస్తారు. నేను నిన్ను క్షమించేశాను పో అంటే నేను చాలా గొప్పవాడిని, నువ్వు చాలా వేస్ట్ గాడివి, నిన్ను వదిలేశాను, క్షమించేశాను అనడము చాలా ఈగోతో కూడిన పని. ఒకటి ఏదైనా సిచ్యువేషన్ జరిగినప్పుడు వాళ్ళు ఎవరు అసలు, మనం ఎవరం అసలు వాళ్ళని కరెక్ట్ చేయడానికి ఆర్ వాళ్ళు ఇలా ఉండాలి అని మన రూల్ పెట్టడానికి మనం ఎవరం చేస్తారు.
అవును,
వాళ్ళు ఎవరు ఎవరు ఎలా ఉంటారో అలా ఉంటారు. ఓకే, ఒక అతనంట పాముకి రోజు పాలు పోస్తున్నాడంట, తాగు మంచిగా ఆరోగ్యంగా పెరుగు, పెరుగమ్మా నీకోసం నేను ఏదైనా చేస్తాను. వాడు కొన్నవన్నీ సామాన్లోంచి కొంచెం కొంచెం తీసుకెళ్ళి పాము పెట్టు, అది ఫట్టుమని కాటేసింది. నేను నిన్ను క్షమించేశాను పో అని అన్నారనుకో, పాము గుణము కాటు వేయడం.
అంతే.
ఓకే, పాము గుణం కాటు వేయడమే, అది అసలు దానిలో డౌట్ లేదు. పాము కాటైపోతేనే ఆశ్చర్యపోవాలి, ఇదేంటి కాటేయట్లేదు, దీనికి ఏమైనా రోగం ఉందా? ఓకే, కొన్ని పాములు కాటేస్తాయి. సో అలాగా మనము ఇతరులని కరెక్ట్గా ఇలా చూసినందుకు వాళ్ళు అలా బిహేవ్ చేయాలి అనుకోవడం చాలా తప్పుడు ఆలోచన. ఒక పాము మనతో మంచిగా ఉండాలని, ఆర్ పాములో విషము రాకూడదు అని, ఓకే, లేకపోతే ఒక కుక్క బౌబౌ అనకుండా మ్యావ్ మ్యావ్ అనాలి మనం ఎక్స్పెక్ట్ చేసి అది మనము వాళ్ళ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంటే బాధపడతాం చూసారా, చాలా చాలా తప్పు. So first and foremost thing, ఎవరు ఎలా బిహేవ్ చెయ్యాలి, ఎలా మంచి న్యాయధర్మంగా ఉండాలి అని నువ్వు ఎవడివి కాదు చెప్పడానికి. బాగా ఎక్కించుకోవాలి. లైఫాలజీలో అందరూ ఎవరైతే ఫాలో అవుతున్నారో ఫస్ట్ తెలుసుకోవాల్సింది, ఈ రోజు నుంచి ఎవడెవడు ఎలా న్యాయం, ఎవడెవడు ఎలా ధర్మం, ఎవడెవడు ఎలా పెరగాలి అని నేను ఎవరిని జడ్జ్ చేయడానికి? ఆయన ఉన్నాడు కదా, ఆయన లెక్కేసుకుంటాడు కదా, ఆయన చూసుకుంటాడు. So doesn't matter to me, నా జీవితము నేను చూసుకుంటా. ఇది చాలా ఇంపార్టెంట్, ప్రైమరీ. ఇది ఉంటే చాలా ప్రశాంతం అయిపోతుంది తెలుసా. నాకు తెలిసిన కొన్ని కుటుంబాలు ఉన్నాయి, కోడలని లేకపోతే తోడికోడలని, లేకపోతే అత్తని మామని, ఇట్లా ఎంత చేసినా సార్ వాళ్ళ కోసం ఎట్లా అన్నారు సార్ వాళ్ళు నన్ను అనే ఉంటుంది సీన్. ఎలా మర్చిపోవాలండి, ఎలా మర్చిపోవాలండి, ఎలా మర్చిపోవాలండి, నేను ఇంత చేస్తే ఎలా చేశారండి, నా బంగారం కూడా వాళ్ళకి ఇచ్చారండి, నా ఫంక్షన్స్ అన్నిటికీ వాళ్ళు పిలిచారండి, వాళ్ళ ఫంక్షన్కి నన్ను పిలవలేదండి.
న్యాచురల్ జరుగుతూనే ఉంటాయి సార్ ఫ్యామిలీస్లో,
జరుగుతూ ఉంటాయి కదా, దానికి ఎంత బాధపడతారు. సరే నువ్వు ఫంక్షన్కి పిలిచావు ఎందుకు? వాళ్ళు ఫంక్షన్కి పిలవాలని. అంటే ఎంత కుళ్ళుందో చూడండి లోపల.
ఎక్స్పెక్ట్ చేసి.
నేను మంచిగా ఉన్నాను అనుకుంటున్నారు, యాక్చువల్గా మంచిగా లేరు. నా మంచితనముతో వాళ్ళ దగ్గర నుంచి అది ఎక్స్పెక్ట్ చేస్తున్నా. బాగా అర్థం చేసుకోవాలి లోపల లోపల నుంచి, జనరల్గా ఎక్కదు. నేను వాళ్ళ కోసం ఎంత మంచిగా ఉన్నానండి, వాళ్ళు అలా చేశారు. ఓకే, వాళ్ళు మంచిగా రిటర్న్ ఇస్తారు కాబట్టి నువ్వు మంచి చేసావు. నిజం మంచి కాదు, చూపించే మంచి నిజం మంచి కాదు. చాలా చాలా ఇంపార్టెంట్, ఇది గుర్తుపెట్టుకోవాలి. అందుకని వెరీ ప్రైమరీలీ ఇంపార్టెంట్ థింగ్, నేను మంచితనంతో ఉంటా. ఓకే, వాళ్ళు యూజ్ చేసుకున్నారా, వాళ్ళు నన్ను వాడుకున్నారా, లేకపోతే వాళ్ళు నన్ను తప్పుగా బిహేవ్ చేశారా, దాని గురించి ఏదైనా అన్నారా, వాళ్ళ కర్మ.
కానీ కొన్ని సందర్భాల్లో మన చేతకంతనం కూడా అనుకుంటారు సార్ మన మంచితనం.
చేయకు, సింపుల్. ఇప్పుడు ఒకసారి చేసాము, వాడుకున్నారు, నెక్స్ట్ టైం కూడా నేను అయ్యో అని చేసి మళ్ళీ బాధపడి చేయకు. ఆ సింపుల్ లైఫ్ చాలా సింపుల్. మీరు మా గురువుల్ని చూడండి, ఎవరన్నా పెద్ద పెద్ద గురువుని చూడండి, వాళ్ళు అసలు కేర్ చేయరు. మనం రాంగ్గా బిహేవ్ చేస్తే వాళ్ళు నీ కర్మరా అంటారు. చెయ్యకు, నేను నీకు ఉపదేశమే ఇవ్వరు మనకి గురువులు. కొంతమంది నిజంగా వాళ్ళు ఎంత చేస్తున్నా కూడా శిష్యులు చాలా చేసేస్తున్నట్టుగా ఫీల్ అవుతున్నా వాళ్ళకు ఒక ఉపదేశం ఇవ్వరు. ఎందుకు తెలుసా? చెయ్యాలని చేసేవాళ్ళు వేరు. నేనంటే నీకు మనస్ఫూర్తిగా అనిపించింది చెయ్యి, ఇంకా వాడు రిటర్న్ ఇస్తాడా ఇవ్వడా, వాడు చేస్తాడా చేయడా అనవసరం లేదు. నీకు అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నావు అంటే ఇవ్వకు, చెయ్యకు. నేను వాళ్ళకి ఏదో హెల్ప్ చేసి వాళ్ళు కనీసం రిటర్న్లో thank you చెప్పలేదండి అన్నారనుకో, చెయ్యకు, వాళ్ళదేం thank you expect చేయకు, బాధపడకు, సింపుల్.
అవును,
ఇది లోపలికి ఎక్కించుకోలేము, మళ్ళీ తొందరపడి చేసేస్తాం. లోపల గుణం నుంచి వస్తుంది అనమాట. కొన్ని కొన్నిసార్లు అడగగానే అయ్యో అని చేసేస్తాం. చేశాక వాళ్ళు కనీసం దాన్ని ఆ మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదండి అంటారు.
ఇవ్వరు నిజంగానే సార్,
ఎందుకు చాలామంది ఉన్నారు అలా, చాలామంది ఉన్నారు అలా. ఇప్పుడు మనమైతే చాలా చూడొచ్చు కూడా అట్లా లోకంలో, దట్ మనం ఎంతో చేద్దామని మంచి చేద్దామని వస్తాం, బట్ అక్కడ జరగదు. కట్ చేసి చెయ్యకు, సింపుల్. చెయ్యడం ఎందుకు, ఎక్స్పెక్ట్ చేయడం ఎందుకు, దానికి మంచి అని పూత పూయడం ఎందుకు?
బాధపడతాం ఎందుకు.
నేను మంచివాడిని, ఎంత మంచివాడిని అంటే నేను చేశాను కదా, నువ్వు కనీసం thanks చెప్పవా అని అడుగుతున్నామంటే you are exchanging a business there. చాలా కష్టం, బట్ do this. నీకు చెయ్యాలనిపిస్తే చెయ్యి. ఓకే, ఒక మంచిగా చెట్టు పెరిగి పువ్వులు వస్తాయి. ఓకే, ఆ పువ్వులని వీడు మంచోడు, వీడు చెడ్డవాడు, వీడికి ఇవ్వను, వీడికి ఇస్తాను అని లెక్కేసుకోదు. పువ్వు ఎవరు తెంపినా తెగుతుంది. అలాగా మనం మంచిగా బ్లాసమ్ అవుతాం. మనం ఎవరన్నా యూజ్ చేసి మంచిగా వాడు బాగుపడతా అంటే బాగుపడండి, లేదా అసలు డెవలప్ అవ్వు, హ్యాపీ. ఇది చాలా చాలా ఫండమెంటలీ లోపల నుంచి కరెక్ట్ చేసుకోవాల్సిన విషయం. లోపల నుంచి కరెక్ట్ చేసుకోవాలి దట్ నేను నా స్వభావముతో ఉంటాను, వాళ్ళ స్వభావాన్ని కరెక్ట్ చెయ్యను.
ఇది ఫస్ట్ థింగ్, టు ఫర్గివ్. మనం క్షమించడం అనేది చాలా చాలా అధమ స్థాయి. ఎవరినో క్షమించేసి వదిలేయడం అధమ స్థాయి. పైకి వెళ్ళాలి అంటే, మనం నిజంగా ఎదగాలి అంటే, నేను ఎవరిని కాదు క్షమించడానికి, నిన్ను పనిష్ చేయడానికి కానీ, నిన్ను బాగుపరచడానికి కానీ నేను ఎవరిని కాదు. ముందు నన్ను నేను తీర్చిదిద్దుకుంటాను is the point. Okay, చాలా ఇంపార్టెంట్. లేదు అంత ఆలోచించలేము, క్షమించాలి, వాళ్ళు చేసిన మోసం నేను మర్చిపోలేకపోతున్నాను అనేవాళ్ళు ఉంటారు కొంతమంది. ఒకళ్ళు ఎవరన్నా మోసం చేస్తే తట్టుకోలేమండి, మా ఆయన ఇన్ని రోజులు నాతోనే ఉండి నాతో అంత మంచిగా మాట్లాడి బయట ఎక్కడో ఇది చేశాడు, వాళ్ళ అమ్మ వాళ్ళకి ఏదో ఆస్తి ఇచ్చేశాడు, ఇంకొక అమ్మాయి ఎవరితో ఫ్రెండ్షిప్ చేశాడు, లేదో ఉంటుంది లెక్క, నేను మర్చిపోలేకపోతున్నాను అండి, బాధ అండి. ఓకే, చాలా కష్టం. ఏం చేయొచ్చు? ఆప్షన్స్ 1, డైవర్స్ ఇవ్వడం. 2, గొడవ పడ్డం. 3, వాళ్ళని ఫర్గివ్ చేశాను, క్షమించేశాను అని చెప్పి ఆయన కంటే నేను చాలా గొప్పవాడిని, నేను తప్పు చేయకుండా క్షమించానని ఫీలింగ్లో ఉండడం. 4, ఏది చేయాలో వచ్చేసి దాని గురించి ఎక్కువ ఆలోచించకపోవడం.
4 better, 4 option 4.
Best option fourth. That నీకు ఏ డెసిషన్ తీసుకోవాలని ఉందో ఆ డెసిషన్ తీసుకుని, ఆ డెసిషన్ తీసుకుంటే పిల్లలు ఏమైపోతారు, ఆస్తులు ఏమైపోతాయి, లేకపోతే ఫ్యూచర్ ఏమైపోతుంది, ఇలా ఆలోచించి భయపడుతూ ఉంటే హ్యాపీగా ఉండు అక్కడే. లేదా బయటకు వచ్చేస్తా అంటే హ్యాపీగా ఉండి బయటకు వచ్చి ఏదో ఒక డెసిషన్ తీసుకుని వెంటనే దాని నుంచి బయటపడు. ఆ డెసిషన్ తీసుకునేటప్పుడు కరెక్టా కాదా, నేను చేసేది రైటా రాంగా, అంతవరకే మన సమస్య. నేను చేసేది రైటా రాంగా, వాళ్ళకి అది కరెక్టా, తర్వాత వాడు అనుభవిస్తాడా, తర్వాత ఆయన ఎంజాయ్ చేస్తాడా, తర్వాత నా పరిస్థితి ఏంటి, నాకు ఆస్తులు ఏమైపోతాయి, ఇలా ఎవరైతే లెక్కలు వేస్తున్నారో వాడు నిజముగా న్యాయముగా లేనట్టు లెక్క. చాలా ఇంపార్టెంట్ ఇది. శ్రీరామచంద్రుడు విభీషణుడికి నేను పట్టాభిషేకం చేస్తాను మాట ఇచ్చేశాడంట. మాట ఇచ్చాక అడిగారు, ఒకవేళ యుద్ధం గెలవకపోతే ఏంటి పరిస్థితి అని అడిగితే అయోధ్యనిచ్చేస్తాను, నేను మాట ఇచ్చేసాను అంతే, ఫినిష్ అయిపోయింది, అక్కడితో గేమ్ ఓవర్. ఎంత ఇంపార్టెంట్ అంటే మనము ఒకసారి ఫిక్స్ అయిపోయాక దాని కాన్సిక్వెన్సెస్ ఏదొచ్చినా ఫేస్ చేద్దాం, ఏది వచ్చినా కాన్సిక్వెన్స్. సో ఒక డెసిషన్ తీసుకుంటే మనకి మళ్ళీ తర్వాత ఏమవుతుందో అని అందులోనే ఉంటే అందులోనే సంతోషంగా ఉండు. ఎన్ని రోజులని బాధపడుతూ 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 అది జరిగితే బాగుండు, ఇది జరిగితే బాగుండు, వాళ్ళలా మారిపోతే బాగుండు అనేది మాయరోగం. అన్నిటికంటే మహామాయ రోగము ఎదుటివాడు మారాలి అనే ఆలోచనతో ఉంటాడు. చాలా చాలా డేంజరస్. సో క్షమించడంలో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. That నేను ఎవరిని కాదు క్షమించడానికి, నేను నా పని ధర్మ మార్గములో కరెక్ట్గా చేస్తా. ఒకవేళ వాళ్ళు తీసుకున్నారా వెరీ గుడ్, తీసుకోలేదు వాళ్ళు నన్ను తప్పుగా చేస్తున్నారు, నెక్స్ట్ టైం నుంచి నేను కేర్ఫుల్గా ఉంటాను, అంతే అంతే లెక్క. తప్పులు జరుగుతుంటాయి, మిస్టేక్స్ ఉంది, నేను నడుస్తూ నడుస్తూ వెళ్ళి బురదలో కాలేసా, అయ్యో బురదలో కాలేశానండి అని చెప్పి అక్కడే కూర్చుని ఏడవను. ఓహో అవునా కాలేశానా, బయటకు తీసాము, కాళ్ళు కడుక్కున్నాము, డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాము, నెక్స్ట్ టైం నుంచి బురదలో పడకుండా చూసుకుంటాం, అంతే తేడా, అంతే.
Clean చేసుకో.
Life is so simple.
చాలామంది ఆ రోజు ఎంత నేను అటు వెళ్తూ వెళ్తూ పడిపోయానండి, అరే ఎన్ని రోజులు ఇట్లా బాధపడుతుంటారు. అన్ని మానసిక సమస్యలకి ఇదే కారణమవుతుంది. So very very important. That's okay. ఒక బ్యాడ్ పర్సన్ వస్తాడు, ఒకరిని మనం అన్యాయంగా లవ్ చేస్తాం, మంచిగా మనస్ఫూర్తిగా లవ్ చేస్తాం, వాడు అన్యాయంగా మోసం చేస్తాడు, ఓ బిజినెస్లో మోసం చేస్తాడు, ఎందులోనూ పెడతాము పోతాయి. ఇవన్నీ పార్ట్ ఆఫ్ your life, జరుగుతాయి. ధైర్యంగా ఉండి నేను అయ్యో మంచోడిని అని అనిపించుకోవడానికి చేయను, మంచిగా ఉంటాను అనిపించుకోవడానికి ఉండను అసలు. అప్పుడు వాడు ఎవడో మోసం చేశాడు, వాడిని వదిలేయాలి, వాడిని పనిష్ చేయాలి, వాడిని శపించాలి, వాడిని ఏం అవసరం డోంట్. ఎవరిని మనం శపించి తిట్టి గొడవపడి వాడిని కొట్టి వాడిని చంపేసి అంత కోపం పాయింట్లెస్. అక్కడి నుంచి వదిలిపెట్టేసి జస్ట్ గివ్ it up. అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. సో ఎవరిని క్షమించాల్సిన అవసరం మనకి లేదు.
మనకు లేదు.
మనం క్షమించాలి, అయ్యో అని క్షమించాలి అవసరమే లేదు. That's okay. అందరు అన్ని రకాలుగాను ఉంటారు మనుషులు.
కానీ జనరల్గా సార్ మంచి వాళ్ళు అనేవాళ్ళు ఎక్కడైనా కూడా కష్టపడతారు, బాధపడతానే ఉంటారు. కానీ మంచి చెడు విచక్షణ లేకుండా వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా ఉంటారు. ఇంత వ్యత్యాసం ఎందుకు ఉంటుంది మనుషులు?
నేను చెప్తున్నాను కదా, మంచివాళ్ళు కాదు వాళ్ళు, మంచి వాళ్ళల్లా అనుకుంటుంటారు.
ముస్సుగా. ఓకే.
ఓకే, ఎందుకంటే నేను మంచిగా ఉంటే నాకు ఎవరి రెస్పాన్స్ అవసరం లేదు, నేను మంచితనం చేశాను. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అతను కళ్ళు బ్లాక్ కళ్ళజోడు పెట్టుకుని ఇట్లా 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 నడుస్తుంటాడు. కళ్ళు లేవేమో పాపం అనుకుని రోడ్డు దాటించాం. ఓకే, కళ్ళు లేవో పాపం అని రోడ్డు దాటించాం. దాటించాక తెలిసింది మనకి వాడు కళ్ళు ఉన్నాయని, వాడు మోసం చేస్తున్నాడు, కళ్ళు ఉన్నాయని. ఓకే, ఎంత బాధేస్తుంది మనకి, అయ్యో నేను కళ్ళు లేవనుకుని నా పని ఆపుకుని నేను వాడికి రోడ్డు దాటించానని బాధేస్తుంది.
అవును.
కానీ కళ్ళు లేనట్టుగా యాక్ట్ చేసే దుస్థితిలో వాడు ఉన్నాడంటే వాడిని మనం ఎంత ఎంత కళ్ళు లేని వాడికంటే ఘోరం వాడు. వాడికి నిజంగా సహాయం అవసరం.
అవును.
చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ టైం నుంచి వాడికి సహాయం చేయము, అలా అని వాడిని అసహించుకోము.
చేయం, వదిలేయడం,
వాడు కళ్ళు లేని వాడి కంటే కూడా కళ్ళు లేనట్టుగా నటించి డబ్బు సంపాదించుకోవాలనుకున్నాడంటే వాడు ఎంత దుస్థితిలో ఉన్నాడో చూడండి, మానసిక దుస్థితి.
దిగజారిపోయినట్టే మానసికంగా అంతే.
అలాంటి వాడి గురించి ఆలోచించిన, అలాంటి వాడి గురించి మనం పట్టించుకున్న మనకి మన జీవితానికి విలువ లేనట్లు లెక్క, టైం వేస్ట్. సో అలాగా ఇక వాడి మీద పగ తెచ్చుకుని వాడి మీద పోలీస్ కంప్లైంట్, నీ టైం వేస్ట్, నీ ఎనర్జీ వేస్ట్, నీ ఓపిక వేస్ట్.
చిన్న చిన్న విషయాలు కూడా చాలా చేసేస్తుంటారు సార్ ఇప్పుడు జనం.
చాలామంది ఉన్నారు అలా. నిజంగా పోనీ అలా టేకప్ చేయాలి, లేదు వాడి సంగతి చెప్పాలి అనుకుంటే న్యాయంగా వాడిని ఎట్లా పనిష్ చేయాలో అట్లా పనిష్ చేసి వదిలేస్తాం. చాలా ఇంపార్టెంట్ ఇది. చాలా చాలా లైఫ్లో సమస్యలన్నిటికీ ఇది ఆన్సర్. చాలా సమస్యలకి మన వాళ్ళు చాలామంది చూస్తూ lifology ప్రోగ్రామ్ చూస్తూ మేము మారాము, మేము చాలా చేంజ్ అయ్యామంటారు కదా, ఇది కూడా మీ జీవితంలోకి ఇంక్లూడ్ చేసుకోండి.
అవును.
దట్ మంచిగా ఉండడం నా పని, అది వాళ్ళు తీసుకుంటారా లేదా, అది ఎలాంటి వాళ్ళు అన్నది నాకు సంబంధమే లేదు. నేను మళ్ళీ నెక్స్ట్ సిగ్నల్ దగ్గర ఎవరైనా కళ్ళు లేకుండా ఉండి వాళ్ళు రోడ్డు దాటం కష్టపడి నేను హెల్ప్ చేస్తా, నాకు సంబంధమే లేదు అసలు.
ఫలితం ఆశించకుండా మనం అంతే.
నేను మంచివాడి లాగా ఉండను, నేను మంచివాడిని, అది సింపుల్. ఓకే, సో మంచివాడిని ఆర్ మంచివా ఆమ. ఓకే, సో అందుకని వెరీ ఇంపార్టెంట్, దీన్ని బాగా ఒంట్లో ఎక్కించుకోవాలి. చిన్నప్పటి నుంచి పిల్లలకి నేర్పించాలి. కరెక్ట్గా ఉండడం నీ పని, నీ కరెక్ట్నెస్ని వాడెవడో మెచ్చుకుని స్టాంప్ వేయాలి అనుకోవడం రాంగ్. అవసరం లేదు. ఎవడు మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా I'm right. నేను 12 గంటలకైనా రోడ్డు మీద రెడ్ పడితే ఆగుతా. పోలీసు చూడట్లే కదా అని వెళ్ళిపోతున్నా అంటే నీకు అర్థం కాలే లెక్క. సింపుల్, చాలా సింపుల్, ఇంతే లెక్క. లైఫ్లో కూడా నేను ఎప్పుడు అండి మంచిగా ఉంటానండి. ఎవరి కోసం ఉంటున్నావు మంచి? నీకోసమే, నీకోసమే. నీ రికార్డు నువ్వు కరెక్ట్గా పెట్టుకోవడానికే. చాలా సింపుల్. హోప్ ఇది అర్థం అవుతుంది.
Thank you sir. ఇది నాటి lifology కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.